Roads అన్ని కూడా సేఫ్గా ఉండాలని చెప్పేసి for all the road users, be it for children, students, employees, అందరికీ కూడా రోడ్డు క్షేమంగా ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ next one month Visakhapatnam city road users అందరిలో కూడా రోడ్ డిసిప్లిన్ తీసుకురావాలనే ఉద్దేశంతో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ అంటే ఎవరైతే illegal parking, wrong side parking, wrong ప్లేస్లో పార్క్ చేసి ఉన్నారో, ఎందుకంటే పబ్లిక్ రోడ్ అంతా కూడా పబ్లిక్ అందరికీ సౌకర్యంగా ఉండాల. ఇప్పుడు ఈ డ్రైవ్లో మేము ఈ విధంగా, ఏమంటారు, వీల్ లాక్స్, దాదాపు 200 వీల్ లాక్స్ కొన్నామండి. ఇది ఎక్కడైతే ఏ రోడ్ స్ట్రెచెస్లో అయితే రాంగ్ పార్కింగ్స్ చేసి ఉందో అక్కడ మేము ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఏర్పాటు చేసేసి వెళ్ళి అక్కడ ఉన్న రాంగ్లీ పార్క్డ్ వెహికల్స్ అన్నిటినీ కూడా ఈ లాక్స్తో లాక్ కట్టేస్తాం. And until unless they pay the fine of 1035, we will not release the vehicles ఇదంతా కూడా వాళ్ళు వెంటనే వచ్చేసి ఇక్కడ QR code ఉంటుంది, తర్వాత ఈ నంబర్ ఉంటుంది.
through e-challan.
ఈ నంబర్ కాంటాక్ట్ చేస్తే వెంటనే వచ్చేసి చలాన్ వేయటం జరుగుతుంది. దాని తర్వాతనే ఆ వీల్ లాక్ని ఫ్రీ చేస్తాము. ఇది ఇంకా వన్ మంత్ మేము విగరస్గా క్యాంపెయిన్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాదు, దీంతో పాటు మేము అదర్ వయలేషన్స్ ఏదైతే ఉందో దాని మీద కూడా దృష్టి పెట్టి మా ట్రాఫిక్ సిబ్బందులు అందరూ కూడా గట్టిగా దీని మీద ట్రాఫిక్ డిసిప్లిన్ తీసుకురావడానికి, for all the road users we want to bring traffic discipline అండి. రోడ్ యూజర్స్ అందరూ కూడా చాలా డిసిప్లిన్గా ఉండాలి రోడ్ మీద. ఎందుకంటే Visakhapatnam city is one of the bad cities in Andhra Pradesh with respect to road traffic accidents. We are losing at least one or two lives every day on the roads of Visakhapatnam city. ఇది జరగకుండా ఉండాలని ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా చేపట్టడం జరుగుతుంది.
సార్, వాళ్ళు ఎవరైనా స్వచ్ఛందంగా ఏమైనా చెప్పగలరా? అంటే మేము ఈ కారణాలతో
ఇప్పుడు ఇంటరోగేషన్ రిపోర్ట్ మనం డ్రాఫ్ట్ చేసుకోవాలి. ఆపరేషన్ రీజన్స్ ఇప్పుడు అవసరం లేదు. ఇంటరోగేషన్ డ్రాఫ్ట్ చేసిన తర్వాత మీ దగ్గర మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తాం, అప్పుడు మాట్లాడదాం.
Excuse me sir, some questions I have.
సింహాద్రి, సింహాద్రి, ఒకసారి జస్ట్ చిన్న వాయిస్.
వస్తుంది. మీకు అంటే స్వచ్ఛందంగా ఏ విధంగా లొంగిపోవాలనిపించింది? అదేవిధంగా ఇప్పుడు మీకు ఈ సమయంలో మీకు ఎవరన్నా చెప్పి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎన్నికలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి మీకు ఏమన్నా అనిపించింది?
బాబు, మీరు లొంగిపోవడానికి కారణాలు చెప్తా ఉన్నారు.
నా పేరు సింహాద్రి సార్, పిల్ల సింహాద్రి. ఊరి పేరు మట్టిగూడ, గిన్నెలగూడ పంచాయతీ. లొంగిపోవడానికి కారణం అంటే, ఒకప్పుడు తెలుసో తెలియక చేసాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ అక్కడి నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసు వారిని అది కోరుకుంటాం sir.
Okay, thank you అండి. Either as arrest or surrender.
గతంలో లొంగిపోయిన వారికి మీరు చేసినటువంటి ప్రోత్సాహకాలు ఏంటి?
సో సరెండర్ అయిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రోత్సాహం వస్తుంది. వాళ్ళు విలేజెస్ని చూసుకుంటారు దట్ అందరూ బయటకి వచ్చిన తర్వాత పోలీస్ సరిగానే చూసుకుంటున్నారు, అడ్మినిస్ట్రేషన్ సరిగానే చూసుకుంటున్నారు, వాళ్ళకి ల్యాండ్ వస్తున్నాయి, వాళ్ళకి నార్మల్ లైఫ్ సంబంధించి మన సైడ్ నుంచి సపోర్ట్ వస్తున్నాయి. అది చూసి వాళ్ళకి ప్రోత్సాహం వస్తుంది అండ్ వాళ్ళు బయటకు వస్తున్నారు. మన సైడ్ నుంచి కూడా regular public awareness meetings and village విజిట్స్లో మనం అందరికీ మోటివేట్ చేస్తూ ఉన్నాము. They should come forward and surrender before the police.
Sir, ఈ లొంగిపోయిన వాళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోయారు కదా, వీళ్ళ దగ్గర వెపన్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయండి మీ దగ్గర?
No, they are militia members అండి. వాళ్ళ దగ్గర వెపన్స్ ఏమీ రికవర్ అవ్వలేదు. సరే అండి, thank you.
దానం చేయడం జరిగింది. వామహస్తంలో దర్భ చేయడం.
అర్చకులు ఇబ్బంది పెట్టకండి, పూజలు చేయమని, తీర్థమని, కుంకుమని వస్తారు. కుంకుమ రెండో ప్రసాదం ఇక్కడ వదిలేస్తారు.
One second.
నమస్కారం అండి. ప్రజా సమస్యలపై దృష్టి సాధించే వారికి, ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలనేటువంటి ప్రజాస్వామ్యంలో ఒక భాగమైనటువంటి జర్నలిస్టులందరినీ ఏకతాటిపై తీసుకుని వచ్చి జర్నలిజంపై ఉన్నటువంటి మక్కువతో ఉన్నటువంటి వాళ్ళందరినీ యూట్యూబ్ ఛానల్గా రన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ ఒక వేదికపై తీసుకొచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేసే వాళ్ళందరినీ ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా వేదిక చేసేవారికి, వెలుగు తీసే వారందరికీ మనం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో యూట్యూబర్స్ అందరినీ ఒక బలోపేతం చేసి ఏకతాటిపైకి తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పటికే శ్రీకాకుళం, విజయనగరం, రాజమండ్రి జిల్లాల్లో యూట్యూబర్స్ అసోసియేషన్గా జిల్లాల వారీగా, మండలాల వారీగా సమీకరణ జరుగుతుంది. అలాగే ఈ యూట్యూబర్స్ అసోసియేషన్ ద్వారా జర్నలిస్టులపై దాడులను వ్యతిరేకించేందుకు, అలాగే పౌర హక్కుల పరిరక్షణకు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మీడియా హక్కులను కాలరాసే వారందరిపైన మనం తిరుగుబాటు చేయడం కానీ, హక్కులను పరిరక్షించేందుకు ఈ సంఘంగా మేము కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ JAY journalist association of యూట్యూబర్స్లో ఎవరైతే యూట్యూబర్ ఛానల్గా రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ సంఘం స్వాగతం పలుకుతుంది. ప్రజా సమస్యలపై కృషి చేసే వారందరికీ ఈ వేదిక సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా జిల్లాల వారీగా, మండలాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ విస్తరించేందుకు కృషి చేయడం జరుగుతుంది. సంఘానికి అధ్యక్షుడిగా నా పేరు యువీరావు ముప్పినివలస. 18 ఏళ్లుగా జర్నలిజంలో వివిధ పత్రికల్లోని ఛానల్లో పనిచేయడం జరిగింది. అలాగే విధంగా సెక్రటరీగా సంజయ్ రెడ్డి గారు మన అసోసియేషన్కి కార్యదర్శిగా ఉంటున్నారు. మరిన్ని వివరాలు సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంజయ్ రెడ్డి. నేను Visakhapatnam back to back channel CEO మాట్లాడుతున్నాను. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అనేది యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న ప్రతి ఒక్క జర్నలిస్ట్ సహోదరి సహోదరుల కొరకు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క హక్కులను పరిరక్షించేందుకు, వారి యొక్క సమస్యల నిమిత్తం పోరాడేందుకు ప్రతి ఒక్కరూ కలంతో కానీ లేదా గలంతో కానీ జర్నలిస్ట్ అనే వ్యక్తి పోరాడతాడు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య నిరంతరం వారధిగా ఉంటూ ప్రతి సమస్యను ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేస్తూ ఉంటాడు. అటువంటి జర్నలిస్ట్కి సమస్య ఏదైనా ఎదురైనప్పుడు మన సంఘం అనేది తోడ్పాటునిస్తుంది. దాని కొరకు మాత్రమే ఈ సంఘం అనేది రాష్ట్ర స్థాయిలో రిజిస్ట్రేషన్ చేసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న ప్రతి ఒక్క విలేకరి సోదరి సోదరులందరూ కూడా ఈ సంఘాన్ని బలోపేతం చేయడానికి కృషి చేయండి. ఈ సంఘంలో సభ్యులుగా చేరిన వారు ప్రతి ఒక్కరూ ఐక్యతతో అందరూ కలిసిమెలిసి ముందుకు వెళుతూ మన హక్కులను పరిరక్షించుకుంటూ సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తామని మన యూనియన్ ద్వారా రాష్ట్ర స్థాయిలో ఉన్న కమిటీ సభ్యులను తెలియజేస్తున్నాం. ఈరోజు విశాఖపట్నం రాష్ట్ర కార్యాలయంలో సభ్యత్వ సేకరణ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పలువురు విశాఖ పరిసర ప్రాంతాల నుంచి వచ్చి సభ్యత్వాన్ని స్వీకరించారు. ఇది విశాఖకే పరిమితం కాకుండా మన అసోసియేషన్ అనేది రాష్ట్ర స్థాయిలో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి జిల్లాల వారీగా ప్రతి జిల్లాకి కూడా రాష్ట్ర స్థాయి కమిటీ మెంబర్స్ రావడము, అక్కడ కూడా సభ్యత్వ సేకరణ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పటికే మనకు రాష్ట్ర స్థాయిలో రెండు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ బోత్ తెలుగు రాష్ట్రాల్లో కూడా వాట్సాప్ గ్రూప్ అనేది ఇప్పటికే ఉంది. ఇప్పటి వరకు చాలా మంది యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులు ఆ వాట్సాప్ గ్రూపుల్లో సభ్యులుగా ఉన్నారు. వీళ్ళకి ప్రతి జిల్లాకి కూడా ఏ జిల్లాలో ఎంతమంది యూట్యూబ్ నిర్వాహకులు ఉన్నారో న్యూస్ ఛానల్ నిర్వాహకులు వాళ్ళందరికీ జిల్లాల వారీగా కూడా వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది. రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఒక్కరికి మన జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అనే యూనియన్ గురించి అందరికీ తెలిసినదే. సో ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఏంటంటే ఈ రోజు నుంచే సభ్యత్వ సేకరణ మొదలు పెట్టాం కాబట్టి జిల్లాల వారీగా ప్రతి జిల్లాకి కూడా మీ ఆహ్వానం మేరకు, అంటే ఏ జిల్లాకి ఏ రోజు మీరు ఆహ్వానిస్తే ఆ రోజు మేము వచ్చి సభ్యత్వ సేకరణ అనేది చేయడం జరుగుతుంది. రెండవది, విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మరియు రేపు కూడా సాయంత్రం 4 గంటల నుంచి 7:30 గంటల వరకు సభ్యత్వ సేకరణ జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైతే ఈరోజు చేసుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వాహకులు అయితే వాళ్ళందరూ మీ యొక్క ఐడి కార్డు, 100 రూపాయల సభ్యత్వ రుసుము మరియు 2 పాస్పోర్ట్ ఫొటోసు, మీరు ఏదైతే యూట్యూబ్ ఛానల్లో రన్ చేస్తున్నారో ఆ ఛానల్ ద్వారా మీకు ఆ ఛానల్ ఇచ్చిన ఒక ఐడి కార్డు తీసుకొని ఇక్కడికి వచ్చి సభ్యత్వాన్ని పొందవచ్చును. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో పలు వాట్సాప్ గ్రూపుల్లో వివిధ రకాల ఛానల్స్లో పనిచేస్తున్న జర్నలిస్ట్ సహోదరులు అందరికీ కూడా తెలుసు.
మీడియా ద్వారా.
ఒకవేళ ఎవరికైనా తెలియని ఎడల మీరందరూ కూడా మాకు సంప్రదించవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ 9550454243. మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదా టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ ఏదైనా ఒక మెసేజ్ని పంపించినట్లయితే వెంటనే మీకు సంబంధించిన వివరాలు అనేవి తెలియపరచగలుగుతాం. Thank you.
జిందాబాద్ జర్నలిజం.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి జర్నలిజం. జై.
జై.
Thank you.